భారీ అంచనాలు, దాదాపుగా జీరో ప్రమోషన్స్ తో రిలీజ్ అయిన Salaar ceasefire part one ఎలా ఉందో ఈ రివ్యూలో చూసేద్దాం. ముందుగా కథేంటో చెప్పుకుందాం. తండ్రికి తెలియకుండా ఆద్య పాత్రధారి శృతిహాసన్ ఇండియాకు వస్తుంది. ఖాన్సార్ మనుషుల నుంచి ఆమెకు ముప్పు ఉండటంతో దేవా పాత్రధారి ప్రభాస్ సూచనలతో ఆమె అస్సాంలోని మారుమూల గ్రామానికి చేరుకుంటుంది. అక్కడ దేవా బొగ్గు గనుల్లో పనిచేస్తుంటే తల్లి ఈశ్వరీరావు టీచర్. కొడుకు చేతిలో ప్లాస్టిక్ కత్తి చూసినా ఆందోళనకు గురయ్యే పాత్ర. దానికి కారణం ఏడేళ్ల క్రితం తన స్నేహితుడు వరదరాజ్ మన్నార్ కోసం చేసిన యుద్ధమే. అదేంటో స్క్రీన్ మీద చూడాల్సిందే. కథ అయిపోయింది కదా, ఇక మిగతా విషయాలకు వద్దాం. ప్రశాంత్ నీల్ సినిమాలంటేనే ఎలివేషన్లకు పెట్టింది పేరు. కేజీఎఫ్ సిరీస్ లో ఎలివేషన్లతో పాటు తల్లి ప్రేమ కూడా మంచి పాయింట్. salaar విషయానికి వస్తే హీరోయిజానికి ఎక్కడా తక్కువ చేయలేదు. కానీ కథే కాస్త నిరాశపరిచే అవకాశముంది. కానీ కేవలం అదే హీరోయిజం, ఎలివేషన్ల మీదే బాక్సాఫీస్ ను దున్నేయడం మాత్రం ఖాయం. ఫ్యాన్స్ విజిల్స్ వేసే మాస్ మూమెంట్స్ ఫుల్లుగా ఇచ్చారు. కథ మరియు కథనాలు చాలా వరకు కేజీఎఫ్ ను తలపిస్తాయి. అయితే క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం కేజీఎఫ్ నుంచి salaar ను స్పష్టంగా వేరు చేసేస్తుంది. టెక్నికల్ గా బీజిఎం కానీ, సినిమాటోగ్రఫీ కానీ, నిర్మాణ విలువలు అయినా టాప్ రేంజ్ లో ఉన్నాయి. ప్రభాస్ రేంజ్ కటౌట్ కు సరైన సినిమా మరియు సినిమా ఎలివేషన్లు పడ్డాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రభాస్ తర్వాత ఈశ్వరీరావు, పృథ్వీరాజ్ బాగా హైలైట్ అవుతారు. మిగతా అందరికీ అంత స్పేస్ లేదు. ఉన్నంతలో బానే చేశారు. ఇక ఫైనల్ గా చెప్పాలంటే కథ గురించి ఎలాంటి అంచనాలు పెట్టుకోకుండా ఈ రేంజ్ హైప్ మరియు ఎలివేషన్లను థియేటర్లోనే చూడాలన్న భావనతో వెళ్తే మంచి ఎక్స్పీరియన్స్ పొందడం ఖాయం.